వరంగల్ జిల్లాకు సంబంధించిన బహుజన కమాండర్ వరంగల్ సీనన్న వేదిక మీదకి రావాలి. సీనన్నతో పాటు వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మా కళాకారులంతా వేదిక మీదకి రావాలి. బీట్ అదిరిపోవాలి ఆర్కెస్ట్రా.
నా సుమన్.
తమ్ముడు సుమన్ మాజీ గాయకుడు గిద్ద రాజనరసన్న రాజు మేక పక్కకి. Thank you, thank you orchestra. అన్న కొత్తగా వచ్చిన వాళ్ళంతా వెంకన్న స్వాగతం, అనువసు వెంకన్నకు స్వాగతం, చప్పట్లు కొట్టండి అన్నకు. అన్న ఈ అన్న కృష్ణన్న, కిషన్ అన్న, కిషన్ అన్న వీళ్ళందరినీ కూర్చోబెట్టాలి ప్లీజ్, కూర్చోబెట్టాలి. అంటే మనకు టైం లేదు, మనం ఇంకా సోమన్నను పంపించాలి, సోమన్నతో పాటు మనం కూడా చాలా ప్రోగ్రామ్ చేయాలి కాబట్టి వచ్చిన వాళ్ళంతా కూర్చోవాలి. ఇప్పుడు వరంగల్ సీనన్న ఆధ్వర్యంలో మా వరంగల్ కంఠాలన్నీ ఈ సభను ఉద్దేశించి ఈ బర్త్డే సందర్భంగా అన్నతో వాళ్ళకున్న అనుబంధాన్ని పంచుకుంటూనే తలా ఒక పల్లవి వినిపిస్తారు. అందరూ మా వాళ్ళను వరంగల్ గట్టిగా ఎంకరేజ్ చేయరా, చప్పట్లు కొట్టరా. Thank you అన్న. సన్మాన కార్యక్రమం పాటల అనంతరం. ఇప్పుడు మీకు పాట.
కృష్ణన్న, నేను ఇంకా కనీసం తక్కువలో తక్కువ 50 పుట్టినరోజులలో కలుసుకోవాలనుకుంటున్నాను మిమ్మల్ని. చాలా తక్కువ 50 పుట్టినరోజులు మీరు చేసుకోవాలి, మేము సంబరపడాలి. మేము మాట్లాడాలి.
హలో.
లక్ష డప్పులు, లక్ష డప్పులు వేల గొంతుల ఉద్యమం నాకెంత బాగా కలిసి వచ్చిందంటే నా అదృష్టంగా భావించుకుంటాను. సర్కారు నా మీద కన్నేసి నా జీతాలు ఆపింది.
కంగ్రాచులేషన్స్ అన్న. నన్ను కూడా.
నా జీతాలు ఆపితే, జీతాలు ఆపిన తర్వాత కృష్ణన్నతోని అన్న నాయన చచ్చిపోతే వచ్చిన నౌకరి గీ గవర్నమెంట్ నా 4 నెలల జీతం ఆపింది, అవసరమా ఇంకా 6 సంవత్సరాల సర్వీస్ ఉన్నది. నేను అన్నతో మాట్లాడుతున్నా, ప్లీజ్.
ఈ సర్కారు లక్ష గొంతులు వేల గొంతులు నేను పాల్గొన్నందుకు 4 నెలల జీతం అయితే ఆపిందన్న. అవసరం నాకు ఈ సర్కారు ఇచ్చే నాకు జీతం. ఇంకా 6 సంవత్సరాల సర్వీసు ఉన్నది. 6 సంవత్సరాల సర్వీసు కానీ ఒక కృషి నన్ను కూర్చుంటాడు. ఈ 6 సంవత్సరాల సర్వీసు మీ ఉద్యమాల కోసం రాజీనామా చేసి రాజీనామా లేక మీ పాదాల కాడ పెడతా అన్న నేను. 6 సంవత్సరాలు నౌకరు రాజీనామా చేసి మీ పాదాల కాడ పెట్టి మీ వెనక నేను మీ చిటికెనలు పట్టుకొని మీ బాటలో నేను వస్తా అంటే నువ్వు బరాబర్ నా బాటలోనే రావాలి, కానీ నౌకరు వదిలిపెట్టొద్దు, యుద్ధమే చేయాలి నువ్వు. నీది పెద్ద కుటుంబం, చాలా పేద కుటుంబం, ఎవడిచ్చిన నౌకరు కాదు, మీ అయ్య చచ్చిపోతే వచ్చిన నౌకరి అన్నాడు. ఇప్పుడు కొత్తగా ఎన్నికైన సలహాదారులకు నాదొక చిన్న సలహా. మీరు పట్టుకున్న ముళ్ళుగర్రకు పొన్ను పొన్ను మంచిగా పదునెక్కిన పొన్నేసి ఎట్లా నల్లియండి గవర్నమెంట్. ఎందుకంటే అద్భుతమైన విప్లవ శంఖం లాంటి ఏపూరి సోమన్న, పసునూరు రవీందరన్న, తమ్ముడు పల్లె నరసింహులు, అంతర్పుల నాగరాజు, దరువు అంజన్న, ఎల్లన్న మిమ్మల్ని మూసిండు. నేను బయటనే ఉన్నా, నేను బరాబర్ యుద్ధమే చేస్తా. నేను ఎందుకింత గట్టిగా మాట్లాడుతున్నా? నా వెనక మందకృష్ణ ఉన్నాడు, ఖబర్దార్ ఖబర్దార్. నా వెనక మందకృష్ణ ఉన్నాడు, ఎవ్వడు పీకలేని నౌకరి. అది కొత్తగా ఎన్నికైన వాళ్లకు మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తున్నా.